మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
పరంజ్యోతి అనే ఒక పాస్టర్, ఆమె పాస్టర్ కదా, ఆ పాస్టర్ వీళ్ళని అంటే ఆమెలోకి దేవుడు వచ్చినట్టుగా వీళ్ళని ఒక నమ్మించిందంట.
అవును.
సో చెప్పండి.
భాషల్లో మాట్లాడేవారండి. అనేక భాషల్లో మాట్లాడుతూ దేవుడు మిమ్మల్ని కాకినాడలో ఉండడం కరెక్ట్ కాదు, పెద్దాపురం వచ్చేయమని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మీ పాప బాగుంటది, మీరు బాగుంటారు.
హ్మ్.
ఆ టైంలో మా పాపకు కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉంది సార్, హాస్పిటల్లో అడ్మిట్ చేయాలండి ఆ టైంలో అసలు.
ఓకే.
అప్పుడు మేము జీజీహెచ్లో అడ్మిట్ చేసేటప్పుడు కూడా మళ్ళీ మేము ఫోన్ చేసినప్పుడు ఆవిడ అదే చెప్పిందండి, మీ పాపకు హీల్ అయిపోతుంది, బాగుంటుంది, మీరు కాకినాడ వదిలేసేయండి, పెద్దాపురం వచ్చేయండి.
హ్మ్.
మరి జాబ్స్ అండి అని అడిగినప్పుడు ఏం చెప్పారంటే, దేవుడు మిమ్మల్ని అసలు కాకినాడలో ఉండద్దంటే ఉండద్దని చెప్తున్నారు, మీరు ఉన్న పలంగా పెద్దాపురం రమ్మన్నారంటే మమ్మీ గారనే పిలిచేవాళ్ళం అండి మేము.
హ్మ్. హ్మ్. ఆ పాస్టర్‌ని మీరు మమ్మీ మమ్మీ అని పిలుస్తా ఉంటారు. ఓకే.
మమ్మీ గారు
మమ్మీ గారు అనేవాళ్ళం.
హ్మ్.
ఉన్న పలంగా మమ్మల్ని ఇప్పుడు పెద్దాపురం వచ్చేయమంటున్నారు, మేము ఎలా రావాలండి మమ్మీ గారు అని అడిగినప్పుడు వాళ్ళ ఇంట్లో వంట చేసే ఆమె ఒక ఆమె, ఆ ఇల్లు ఎన్టీఆర్ కాలనీ సార్, పెద్దాపురంలో ఎన్టీఆర్ కాలనీలో ఒక చిన్న ఫ్లాట్ ఉందండి వాళ్ళకి, అది ఖాళీగా ఉంది, దాని తాళాలు మీకు ఇస్తాము, మీరు వెళ్ళి ఇమ్మీడియట్గా శుభ్రం చేసుకొని నెక్స్ట్ డే కల్లా అక్కడికి వచ్చేయమని చెప్పారండి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మేము అదే నిజంగా వెంటనే వెళ్ళి
అంటే మీరు ఉన్న జాబ్‌లు వదిలిపెట్టి వచ్చేసారు ఈడికి, పెద్దాపురం వచ్చేసారు.
పెద్దాపురం
వచ్చేసాం సార్.
ఓకే. ఆ!
వొడాఫోన్ కంపెనీ జాబ్ ఇద్దరం కూడా వదిలేసి వెంటనే అక్కడికి వచ్చేసాం సార్.
హ్మ్.
వచ్చేసిన తర్వాత మేము అక్కడే ఉండేవాళ్ళం సార్. అప్పుడు మా మావయ్య గారికి బ్రాందీ షాప్ వచ్చిందండి కాకినాడలోనే సార్.
హ్మ్. ఓకే. అంటే మీ ఫాదర్‌కి?
అయితే మరి ఇప్పుడు మా
మా బాబాయ్ గారికండి.
మీ బాబాయ్ గారికి. ఓకే. ఆ!
కాకినాడలో
అంటే వీళ్ళు మామయ్య అవుతారండి. మా బాబాయ్ అవుతారండి.
హ్మ్. ఓకే.
బ్రాందీ షాప్లో జాబ్స్ ఉన్నాయి, వేకెన్సీ, మన షాప్లే కదా బయట వాళ్ళని పెట్టుకోవడం ఎందుకంటే మా మావయ్య గారు అప్పుడు మాకు చెప్పడంతో మళ్ళీ మరి మేము ఏం మానేమని చెప్పారు, మళ్ళీ వాళ్ళు ఏం చేయాలో మేము అడగాలి కదండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మమ్మీ గారు మరి ఇలా మా మావయ్య గారికి బ్రాందీ షాప్లో వచ్చినాయండి, ఇలా ఉద్యోగం మానేసాం కదా, మరి మాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, మళ్ళీ ఆమె ప్రార్థన చేశారండి.
హ్మ్.
ఆమె ముందు మేము మోకరించగానే ప్రార్థన చేసి మళ్ళీ భాష మోకాళ్ళ మీద వాళ్ళ
హ్మ్. మోకరించడం అంటే మోకాళ్ళ మీద కూర్చోవడమా?
అవునండి.
దగ్గర మోకాళ్ళ మీద ఉండగా మళ్ళీ భాషల్లో మాట్లాడుతూ ఒక మాట చెప్పారండి.
ఓకే. ఆ!
దేవుడు నిన్ను బ్రాందీ షాప్లోకి వెళ్ళమంటున్నాడు అని చెప్పారండి.
<chuckles> ఆ! హ్మ్.
చెప్పినప్పుడు
అంటే మీరు చెప్పారా? ఆ పాస్టర్‌కి బ్రాందీ షాప్ ఇలా విషయం చెప్పారా?
చెప్పాము సార్,
అంటే మరి అక్కడి నుంచి ఇక్కడికొచ్చేసాం కదా సార్.
హ్మ్.
అందువల్ల మళ్ళీ మమ్మీ గారిని
అడిగాం సార్ మమ్మీ గారిని, మరి ఏం చేయమంటారండి మమ్మీ గారు, మాకు ఇబ్బందిగా ఉంది, మా మావయ్య గారు మాకు కవర్ పెట్టారు, ఏం
హ్మ్. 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 ఇలా బ్రాందీ షాప్ ఉంది. మీరు రాండ్రా పని చేసుకుని మీ మీ మామయ్య గారు మీకు కబురు పెడితే ఇదే విషయం మమ్మీకి చెప్పారు మీరు.
చెప్పాం.
చెప్పామండి.
హ్మ్.
చెప్తే వెంటనే ఆమె సరే మళ్ళీ భాషల్లో మాట్లాడుతూ దేవుడు మిమ్మల్ని వెళ్ళమన్నారు చేసుకోండి అని చెప్పారండి.
హ్మ్. హ్మ్.
ఈయన మళ్ళీ కాకినాడ పెద్దాపురం నుంచి up and down 2 years up and down చేశారు సార్.
Daily 2 years journey up and down journey చేశామండి.
ఓకే.
ఏది అంటే మేము వాళ్ళని ఒక దేవుడి లెక్క, వాళ్ళు ఏం చెప్తే అది జరుగుతుంది. దేవుడి లెక్క మేము వాళ్ళని కొలిసేవాళ్ళం సార్.
ఎవరు? ఆ మమ్మీ అని అతను పరంజ్యోతి.
మమ్మీ గారిని, డ్యాడీ గారిని, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు వాళ్ళ పక్క నుంచి వెళ్తుంటే మేము ఒంగొంగి దండాలు పెట్టేవాళ్ళం సార్.
హ్మ్.
వాళ్ళని ఎక్కడ మేము కింద నడిపించలేదు సార్. మేమే కాదు, సంఘమే కాదు, ఎవరైనా సరే వాళ్ళు వస్తుంటే ఒక క్లాత్‌లేసి నడిపిస్తాం సార్.
ఇది ఆ పరంజ్యోతి ఆమె వస్తుంటే క్లాత్ వేస్తారు.
క్లాత్‌లేసి నడిపిస్తారు సార్. ఆవిడ ఎంత దూరం నడిపిస్తే అంత. మేము కూడా అదే ట్రాన్స్‌లో ఉండేవాళ్ళం సార్.
అబ్బా! హ్మ్.
మేము వాళ్ళు అలా చెప్పడంతో ఈయన అప్ అండ్ డౌన్ చేసుకునేవారు సార్.
హ్మ్.
ఆ 2 ఇయర్స్ తర్వాత మా మావయ్య గారికి బ్రాందీ షాప్‌లు అయిపోయినాయి సార్.
ఓకే.
అయిపోయిన తర్వాత మరి అప్పుడు గవర్నమెంట్‌కి హ్యాండ్ ఓవర్ అయిపోయింది కదా సార్.
ఖాళీ అయిపోయామండి
తర్వాత ఖాళీ అయిపోయాయి
హ్మ్.
2 ఇయర్స్.
సార్.
హ్మ్.
గవర్నమెంట్ మరి బ్రాందీ షాప్‌లు అయిపోయిన తర్వాత ఏం చెయ్యాలని మళ్ళీ ఒక 2 మంత్స్ ఖాళీగా ఉన్నాం సార్. మరి దేవుడు ఏం చెప్తే అదే.
హ్మ్.
సరే మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళాం సార్. వెళ్ళినప్పుడు ఆమె ఏం చెప్పారంటే, ఎందుకు ఈ 2 మంత్స్ గ్యాప్ వచ్చిందంటే సార్, మనకి ఆమె వెళ్ళినప్పుడు వెంటనే మనకి దొరకరు సార్.
హ్మ్. ఏం చేస్తా బిజీగా ఉంటదా?
అసలు మమ్మీ గారిని కలవాలి అంటే కొంచెం టైం పడుతుంది సార్.
అంటే ఒక క్యూ ఉంటదా?
వాళ్ళు చెప్తారు సార్. వాళ్ళు చెప్తారు. ఆ టైంలోనే మనం కలుసుకోవాలండి. అప్పుడే దేవుడు అపాయింట్మెంటే తీసుకో ఆ లెక్కే సార్.
అపాయింట్‌మెంట్ తీసుకోవాలి ముందుగానే. ఓకే.
ఇంకా ఆమె మళ్ళీ 2 నెలల తర్వాత కలుసుకున్నప్పుడు ఆమె ఒక మాట చెప్పారండి.
హ్మ్. హ్మ్.
దేవుడు నిన్ను అద్దాటో తీసుకొని ఆటో తీసుకోమంటున్నారు, అద్దాటో తీసుకోమని చెప్తున్నారని.
హ్మ్. హ్మ్.
నిజంగా అలాగే 300కి అద్దెకి దింపారు సార్. ఆటో తీసుకున్నా సార్.
ఆటో అద్దెకి తీసుకున్నానండి.
తీసుకున్నా
మీరు తీసుకున్నారు ఆటో అద్దెకి.
నేను ఆటో అద్దెకి తీసుకున్నానండి.
ఓకే.
తీసుకున్న తర్వాత అలాగా నేను అద్దెకి ఆటో వేసుకునేవాడినండి. అంటే షాప్ అయిపోయింది కదా!
హ్మ్.
ఇలాగా ఎలా ఏమన్నారని.
ఓకే. బ్రాందీ షాప్ ఆపేసి ఆటో నడుపుకుంటున్నారు.
రూ. 300కి డైలీ అద్దెకి తీసుకున్నానండి.
హ్మ్.
అద్దెకి తీసుకుంటే నేను తిరుగుతున్నాననమాట. లోకల్ సర్వీస్ తిరుగుతున్నాను.
ఓకే.
తిరుగుతుండగా వీళ్ళ హస్బెండ్ గారి వ్యాపారం కదండీ.
ఎవరు హస్బెండు?
మమ్మీ గారు వాళ్ళ హస్బెండ్ రౌత్ సూరిబాబు గారు.
మమ్మీ గారి హస్బెండ్ అంటే ఇప్పుడు పాస్టర్ వాళ్ళ హస్బెండ్.
అవునండి.
ఓకే. ఆ!
ఆయన వ్యాపారమండి.
రౌత్ సూరిబాబు గారండి.
ఆయన పేరేం పేరు?
రౌత్
రౌత్ సూరిబాబు గారండి.
రౌతు సూరిబాబు.
సూరిబాబు గారండి.
హ్మ్.
అయితే ఆయన దగ్గరికి నేను వెళ్తా ఉండేవాడిని.
ఆయన ఏంటి వ్యాపారం ఏంటి ఆయనది?
ఉల్లిపాయల వ్యాపారం, బంగాళదుంపల వ్యాపారం అండి.
హ్మ్.
అల్లం, పచ్చిమిర్చి అండి.
ఓకే.
అంటే ఈయనకి హోటల్స్, కాయగూరల దుకాణాలు బయట ఉంటాయి కదండీ! వాళ్ళకి సప్లై చేస్తారన్నమాట.
హ్మ్. ఓకే.
నేను హోల్సేల్గా తెప్పించుకున్నాను.
హ్మ్.
ఈయన హోల్‌సేల్‌గా తెప్పించుకుంటారండి. నా ఆటోలో నేను సప్లై చేస్తూ ఉండేవాడినండి.
హ్మ్. మీరెందుకు సప్లై చేస్తున్నారు ఆయన మీ ఆటోలో?
నేను ఎళ్ళానండి. ఒకరోజు నేను అద్దె ఆటో తీసుకున్నాను మరి ఈళ్ళకి తెలుసు కదండీ!
హ్మ్.
నాకు ఫోను చేశారండి. పలానా చోటకెళ్ళ అప్పటికి ఆళ్ళ దగ్గర వేరే వ్యాన్ తిరుగుతుందండి.
ఓకే.
బొలెరో వ్యాను వాళ్ళ చుట్టాలతో తిరుగుతుందండి.
హ్మ్.
అయితే ఆళ్ళు అందుబాటులో లేరని చెప్పేసి నేను అద్దె ఆటో మరి తీసుకున్నానని తెలుసు కదండీ ఆళ్ళకి.
హ్మ్.
నాకు కాల్ చేశారండి.
హ్మ్.
కాల్ చేసి ఒకసారి పక్కన దివిలి వెళ్ళి కొద్దిగా మూటలు దింపాలిరా రారా అర్జెంట్‌గా అన్నారండి.
హ్మ్.
మరి డాడీ గారు, డాడీ గారు అంటాం కదండీ!
హ్మ్.
నా సొంత తల్లిదండ్రుల కింద ఈ రౌత్ సూరిబాబు
ఎవరినంటారు డాడీ అని?
ఈ రౌత్ సూరిబాబు గారిని
గారిని.
రౌత్ సూరిబాబు అంటే పాస్టర్ వాళ్ళ హస్బెండ్‌ని డాడీ అంటారు.
హస్బెండ్ డాడీ
హస్బెండ్ గారు.
మీరొక్కళ్ళే అంటారా? మీ ఊరు మొత్తం అంటారా?
మొత్తం ఊరంతా చర్చ్ ఊరంతా కూడా డాడీ గారే సార్.
లేదండి. మొత్తం అందరూ. చర్చ్ అంతా కూడా మమ్మీ గారు, డాడీ గారేనండి.
హ్మ్.
సొంత తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా ప్రేమిస్తారండి.
వాళ్ళనా? హ్మ్.
మేము కూడా అలాగే ప్రేమించేవాళ్ళం.
ఆ!
డాడీ గారు ఇప్పుడే వస్తున్నానని చెప్పి గబగబా నేను ఎళ్ళడం జరిగిందండి ఆయన దగ్గరికి. ఆటో ఏసుకొని ఎళ్ళడం జరిగింది.
హ్మ్. ఓకే.
నా బండికి లోడేశారండి. నన్ను వేరే చోటకెళ్ళి దింపమన్నారు.
హ్మ్.
అక్కడికెళ్ళి నేను దింపడం జరిగింది. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వేరే చోటకెళ్ళమన్నారు. అయితే ఇలాగ నేను చేస్తుండగా నా పని నచ్చిందండి ఆయనకి.
హ్మ్.
నేను మూటలు తీసుకెళ్ళడం
నడచడం అంటే వేసుకోవడం ఈయనే సార్, మూటలు ఎత్తి ఆటోలో వేసుకోవడం ఈయనే, మూటలు వెళ్ళిన చోట దింపడం కూడా ఈయనే సార్.
హ్మ్. ఓకే. మొత్తం పనోళ్ళలాగేసారు మిమ్మల్ని కిందకి.
అంటే ఇద్దరు ముగ్గురు పని కూడా నేను అలాగే చేసేవాడిని సార్.
ఓకే.
ఇప్పుడు ఎవరికైనా అంతే కదా సార్, పని చేసేవాళ్ళు అంటే ఇష్టం కదా.
అవును.
వాళ్ళ దగ్గర నేను వెళ్ళినప్పటికి అప్పటికి 200 మంది కుర్రోళ్ళు ఉంటారు.
హ్మ్. 200 మంది.
యూత్ ఉన్నారండి, ఇప్పటికీ ఉన్నారు.
యూత్ చర్చ్లో యూత్ వాళ్ళండి.
చర్చ్ అండి, చర్చిలో యూత్ కుర్రోళ్ళు ఉన్నారు.
హ్మ్.
కాకపోతే వాళ్ళకే చెప్పకుండా నాకెందుకు చెప్పారు, నేను పని చేస్తాను సార్. నేను పని దగ్గర నేను సిగ్గుపడనండి.
హ్మ్. ఓకే.
నా పని చూశారండి.
హ్మ్.
చూసి నేను అలాగా కంటిన్యూ అయ్యాను సార్ ఆయన దగ్గర.
హ్మ్.
ఒక నెల 15 రోజులు అలాగ 2 నెలల వరకు నేను కంటిన్యూ అయ్యాను అద్దె బండితో.
హ్మ్.
ఈయన ఏమన్నారంటే, ఒరే డైలీ 300 రూపాయలు అద్దె అంటే మరి నెలకు 9,000 అయిపోతుంది, కొత్త ఆటో కొనేసుకుంటే 9,000 ఐదే కట్టుకుంటే ఆటో మిగులుతుంది కదా అని ఈయన డాడీ గారు సలహా ఇచ్చారండి.
హ్మ్. ఓకే.
నాన్నగారు మీరు బాగానే చెప్పారండి, కాకపోతే నా దగ్గర డబ్బులు లేవు, ఉన్న 50,000 ఏమో మీ మీ ఇంట్లో
అప్పటికే మా దగ్గర ఒక 1 lakh చీటీ ఉండేది సార్.
చిటీ పాట.
చీటీ ఉండేది సార్ మా దగ్గర, మేము వేసుకున్నది జాబ్స్ చేసేవాళ్ళం కదా సార్.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ చీటీలో ఒక 50,000 వాళ్ళ ఇంట్లో, ఇప్పుడు మేము ఉంటున్నాము ఇల్లు ఇప్పించారు కదా సార్, ఆమెకి ఆ చీటీలోంచి 50,000 ఇప్పించారు సార్ మా ద్వారా.
ఓకే. హ్మ్. ఓకే.
ఆవిడకి ఏదో అవసరం అయితే మాకు అద్దె లేకుండానండి.
ఎవరు మీ పాస్టర్‌కి?
అవును, పాస్టర్ ఇంట్లో వంట చేస్తున్న ఆమె ఇల్లు ఇప్పించారు కదా సార్ మాకు, ఆమెకు ఆ 50,000 ఇప్పించారు సార్ మాతో.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అప్పటికే డబ్బులు లేవు సార్,
ఆవిడకి 50,000 ఇవ్వడం వల్ల మా దగ్గర ఉన్న డబ్బులు ఆవిడకి ఇచ్చేసామండి.
ఓకే.
లేవు.
హ్మ్.
ఆ విషయం నేను ఈయనకి చెప్పానండి.
50,000 ఎందుకిచ్చారు మీరు?
ఇంటికి అద్దె లేకుండా ఉండేవాళ్ళం సార్.
ఇంటి మీద ఇచ్చాం సార్. అంటే మనం అద్దె కట్టుకుంటాం కదా,
ఓకే.
ఇంకా
ఓకే.
మనం 750 రూపాయలు అద్దె అండి, మనం 50 రూపాయలు ఇది 50,000 ఇచ్చామండి ఆవిడకి, అద్దె లేకుండా ఇచ్చామట అండి.
ఆ! హ్మ్.
ఆవిడ ఏదో కష్టంలో ఉన్నారంటే, మేము కష్టంలో ఉన్నాం అనుకున్నప్పుడు, కాకపోతే ఆవిడ కష్టం అనేటప్పటికి చీటీ ఉంది కాబట్టి ఇచ్చామండి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఈయనేమో ఇలాగన్నారండి, తీరా చూస్తే మన దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
నాన్నగారు నా దగ్గర డబ్బులు లేవండి అంటే, సరే అయితే సాయంత్రం మీ ఆవిడని తీసుకుని ఇంటికి రా అన్నారండి వాళ్ళ ఇంటికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను అంటున్నాను, నా భార్యని తీసుకుని వెళ్ళడం జరిగిందండి. వెళ్ళే వరకు కూడా నాకు ఈయన ఇలా చేస్తారని తెలియదు, నేను అనడం జరిగింది.
హ్మ్.
ఈ మాట అంతా చెప్పిన తర్వాత డబ్బులు లేవన్న తర్వాత సాయంత్రం మీ ఆవిడని తీసుకుని రారా అన్నారండి.
హ్మ్.
తీరా తీసుకుని
మేమేమనుకున్నాం అంటే మా 50,000 మాకు ఇప్పించేస్తారేమో, ఆవిడ దగ్గర ఉన్నాయి కదండి వాళ్ళ ఇంట్లో అనుకున్నాం.
ఓకే.
కానీ మేము వెళ్ళాము.
ఈయనేమో
వెళ్ళేటప్పటికి ఆయన ఏమన్నారంటే, అమ్మాయి మీ అబ్బాయి మీ ఆయన ఇలాగ అద్దాటో తిప్పుతున్నారు కదా, దానివల్ల 9,000 నష్టపోతుంది. మేము వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా సరే అండి, ఇప్పటికి ఈవెన్ సంఘం అంతా కూడా ఇది ఎవరిని అడిగినా చెప్తారండి, వాళ్ళ ముందు ఎవరు కూర్చోరు సార్, కూర్చోకూడదు కూడానండి.
హ్మ్. ఓకే. లేదా పాస్టర్‌ల ముందు.
పాస్టరే కాదండి, వాళ్ళ ఇంట్లో పిల్ల ఇంత ఉన్నా సరే ఆ ఇంత పిల్ల ముందు కూడా ఎవరు కూర్చోకూడదు సార్.
హ్మ్. ఓకే.
మనము అసలు నుంచునే ఉండాలండి, లేదా మోకరించి ఉండాలి సార్,
నుంచోవడం లేదు మోకాళ్ళు దండేసుకొని ఉండాలా?
అంతే.
హ్మ్.
అంతేగాని వాళ్ళ ముందు ఇలా ఫేస్ టు ఫేస్ కూర్చుని మాట్లాడేది అనేది ఎప్పుడూ ఉండదు సార్.
హ్మ్.
మేము ఇలాగే వాళ్ళ రూమ్ లో ఉన్నారు సార్, రూమ్ బయట మేము ఉన్నామండి.
హ్మ్.
మేము మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పారండి, ఇలా ఇలా కదా, నేను పని చేస్తాను, ఇంకెలాగో అద్దె లేకుండా దాని మీద ఉంటున్నారు కాబట్టి నేను ఇప్పుడు ఒకళ్ళ దగ్గర ఒక 50,000 తీసుకుని ఇప్పిస్తాను, ఆ 50,000కి వడ్డీ ప్రతి నెల మీరు కట్టేయాలి, ఆ 50,000 పట్టుకెళ్ళి మీరు ఆటో తీసుకోండి అన్నారు.
హ్మ్. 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 ఓకే.
నేను మరి ఆవిడ మరియమ్మ గారండి, వాళ్ళ ఇంట్లో పనమ్మాయి.
హ్మ్. ఓకే.
మరియమ్మ గారు ఇచ్చిన 50,000 నేను మీకు <clears throat> నేను తీసేసుకుంటాను, ఆయనకి వాళ్ళకి ఇచ్చేస్తాను, అప్పుడు వరకు మీరు వడ్డీ కట్టాలి. మరియమ్మ గారు ఒక 8 నెలలు ఇచ్చేస్తానన్నారు అని చెప్పారండి.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా తీసుకున్నాక ఆటో కొత్త ఆటో తీసాను సార్.
హ్మ్.
కొత్త ఆటో తీసిన తర్వాత మేము బయట ఎక్కడా ఎవ్వరికి తోలలేదు సార్. అది పెద్దాపురం అందరికీ తెలుసు సార్.
హ్మ్. ఓకే.
మార్కెట్ అంతా తెలుసండి. ఇంక ఈయన దగ్గరే శనివారం, శుక్రవారం, శనివారం, తెల్లవారుజామున ఆదివారం ఈ 3
మార్కెటే కదండి ఊర్లో.
హ్మ్.
రోజులు కూడా ఆయన దగ్గరే తిరిగేవానండి నేను.
హ్మ్.
మిగిలిన రోజులు చర్చిలో తిరిగేస్తారు ఆటో ఖాళీగా.
చర్చిలో.